బాలు వాళ్ళ నానమ్మ చేయాల్సింది చేసేసి ఏం తెలియనట్టు అమాయకురాల్లాగా నాకు అసలు ఏ పాపం తెలియదు అన్నట్టు గడ్డం కింద చేపెట్టుకొని కామ్గా కూర్చొని ఉంటుంది. అయితే ప్రభావతి దొరికిందే ఛాన్స్గా వచ్చి, ఏం చేస్తున్నారండి మీరు అసలు, ఏంటి అసలు ఇది, ఇదేం పద్ధతి, తాగి దొరలడం ఏంటండి, ఇది ఇల్లు అనుకున్నారా లేకుంటే బార్ అనుకున్నారా, అందరు కలిసి తాగి ఇలా తందనాలు ఆడి శోభన గదిలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చి అవమానించారు. ఈ ఇంట్లో చదువుకున్న కోడలు కొడుకు ఉన్నారన్న విషయం మీకు తెలీదా? కాస్త కూడా బుద్ధి లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నారేంటండి అని అయితే చెప్తూ, నా మీద ఎన్ని రోజుల నుంచో నా అక్కసు మొత్తం బయట పెట్టేశారు, ఇంత కోపం ఉందా నా మీద, నాకు కోడలు వచ్చిన తర్వాత కూడా మీ పెత్తనం నా మీద ఏంటండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక సత్యం మీద కూడా విరుచుకుపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు వాళ్ళ నానమ్మ చేసిన దానికి మీనా సమర్థిస్తుంది. ఆమెకి ఏం తెలుసు, ఏదో పోటీ పోటీ మీద తాగాల్సి వచ్చింది, ఆ తాగడం ప్రభావం వల్లనే కానీ అమ్మమ్మ ఇలాంటి పనులు చేస్తుంది అత్తయ్య గారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే, నువ్వు నోరు మూసుకొని ఉండు, తాగే వాళ్ళు ఎక్కువయ్యారు, ఆమ్లెట్లు వేసే వాళ్ళు ఎక్కువయ్యారు, పైగా నువ్వు పోయి ఆమ్లెట్లు అందిస్తావా వాళ్ళకి, తాగండి తాగండి అని ఎంకరేజ్ అని తిడుతూ మనసులో ఇదంతా నువ్వే కావాలని వాళ్ళని రెచ్చగొట్టి ఇలా చేయించుంటావు, నా కొడుకు కోడలు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదు, ఎల్లని అత్తయ్య నేను చెప్తాను నీ పని అన్నట్టు.